అట్లా క్యారెక్టర్ ప్రతి క్యారెక్టర్ కూడా ఫీల్ లేనిదే చేయలేము, ఇష్టంగానే ఉంటాయి.
హ్మ్. ఓకే. ప్రతిదీ మీరన్నట్టు ఆబ్వియస్‌లీ ఇష్టపడి మనం ఇష్టపడితే గాని అవును.
చేయలేము. చేయటం కాదు, మనకి పేరు రాదు ఫస్ట్.
హ్మ్.
మనకి వాళ్ళు బాగా చేసావయ్యా అని ఏ ఒక్కరన్నా కూడా దాన్ని మనం ప్రేమించగలిగితేనే చేసినట్టు ఆ క్యారెక్టర్ని.
హ్మ్. హ్మ్. సార్ ఇప్పుడు ఆహ్, డైరెక్టర్ గారికి ఓకే అయిపోయి, టేక్ ఓకే అన్న తర్వాత మీకే ఎక్కడో లోపల ఇ- ఇంకొంచెం చేసుంటే బావుండేదేమో, లేదా ఏదో కొంచెం సరిగ్గా రాలేదని ఎప్పుడైనా లేదు సార్ ఇంకొకటి చేస్తాను అని అడిగి అలా ఏమన్నా చేసారా అండి?
నేను అడగలేదమ్మా, ఎందుకంటే అసలు అనిపించదు నాకు.
ఆ!
ఫస్ట్ ఏంటంటే దర్శకులు అంటే దర్శనీకుడు, దర్శనీకుడు అంటే చూసేవాడు.
హ్మ్. హ్మ్.
మొట్టమొదటగా ఆ ఫ్రేమును చూసేవారు ఎవరో అతను దర్శకుడు.
హ్మ్.
ఆ ఫ్రేమును అతను మామూలుగా ఎంత క్షుణ్ణంగా చూస్తారంటే అంత క్షుణ్ణంగా చూసుకుంటారు వాళ్ళు. లైట్ విషయంలో కానీ, ఆర్టిస్టులు చెప్పిన విధానంలో కానీ, పక్కన వాళ్ళు ప్రతిబింబజేసేటటువంటి అట్మాస్ఫియర్ని కానీ. ఆయన ఒక్కడే కాదు, ఇప్పుడు ఆయన సహకార దర్శకులు, సహాయ దర్శకులు ఆయనకి ఉంటారు కదా, వాళ్ళందరూ చూస్తారు. చూసిన తర్వాత చూసిన తర్వాత ఒకటికి రెండు సార్లు చూసుకొనే ఓకే అంటారు. అన్న తర్వాత మళ్ళీ మనం అడగటం అనేది it's not correct అని అనుకుంటా. నాకు అసలు ఆ డౌట్ రాదు, ఎందుకంటే ఫస్ట్ నేను ఆయన్ని అడుగుతా, ఇదిగో ఇలా ఉంటుంది సార్, ఇలా చెప్తాను డైలాగ్ అని.
హ్మ్.
ఆయన ఓకే అన్న తర్వాతే చెప్తాను నేను, అంతేగాని నేను చెప్పేసేసి సీన్లో చేయను.
ఓకే. హ్మ్.
ఫస్ట్ మనం ఏంటి సార్ ఇప్పుడు డైలాగ్ ఇలా ఇలా ఒకసారి అనుకుందాం సార్, ఇలా వస్తుంది సార్, ఇలా అందాం, ఇక్కడ బ్రేక్ చేయమంటారా, ఇక్కడ ఆపమంటారా, ఇక్కడ కంటిన్యూగా చెప్పమంటారా అంటే చెప్తారు అని అంతే. ఇక అంతే, ఇంకో ఆలోచన తెచ్చుకోలేదు ఎంతవరకు.
హ్మ్. ఓకే. ఏముండదు. ఓకే. <chuckles> ఫైన్. అండ్ అలానే ఎప్పుడైనా ఈ ఈ క్యారెక్టర్ మీకు కుదరకో, అవ్వకో వదిలేసిన వాటిల్లో మీరేమన్నా బాధపడినవేమన్నా ఉన్నాయండి?
అంటే ఈ క్యారెక్టర్ మనకి ఇస్తారని తెలియదు కదా, వదిలేసిన మూవీస్ మాత్రం ఉన్నాయి, బాధపడ్డా చేయలేకపోయానని కొన్ని.
హ్మ్. ఆ! ఉన్నాయా? అయ్యో! ఓకే. ఆ!
అయితే అందులో ఏ క్యారెక్టర్ ఇస్తారో మనకు తెలియదు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సామాజిక గమనాల్లో కూడా పాపం ఆయన రెండు మూడు సార్లు నాకు మా మేనేజర్స్ని అడిగారు.
హ్మ్.
అడిగితే డేట్లు అడ్జస్ట్ కాల, మిగతా దీనివల్ల అవుట్డోర్లో ఉండాల్సి వచ్చింది.
హుహుహు. ఓకే.
వచ్చిన తర్వాత ఒక్క వేషం ఉంది సార్, మీరు చేసి పెట్టాలి చేసి పెట్టాలి చేసి పెట్టాలంటే, సరే పాపం ఆయన అన్నిసార్లు అడిగాడు, మనం చేయలేకపోయాం కదా, చేయకపోతే పద్ధతి కాదని చెప్పి చేస్తానండి అని చేశా. మరి నాకు అనుకోకుండా ఒక్క డైలాగ్కి ఒక్క సీన్కే మంచి పేరు వచ్చింది.
హ్మ్. అవును. నిజం వాస్తవం.
ఎందుకంటే నేను అన్న కూడా అన్నా, సీన్ అయిపోగానే ఏమండి ఈ సీన్ చూస్తే ఎవరైనా నన్ను తిడతారండి అన్న.
<laughs> ఆ!
ఎందుకు తిడతారు సార్ అన్నారు ఆయన.
హ్మ్. ఆ!
ఏముంది సార్, ఈయన ఈడి వల్లే వాళ్ళు పె పెళ్ళి అయిపోయింది, ఈయన వెయ్యాలరా అంటారు సహజంగా యూత్ ఎలా ఉంటుంది ఆలోచన, ఒక పెళ్లి చేసుకోబోయే జంటని వీడు చెప్పిన కారణంగా అమ్మాయి పెళ్లి చేసుకోకుండా వెళ్ళిపోయింది.
అవును,
వీడేరా కారణం, అంత కోపం వస్తుందండి నా మీద అన్న. ఏం లేదు సార్, పాజిటివ్గా తీసుకుంటారు, మీరేం వర్రీ వద్దన్నారు. అంటే పాజిటివ్గా వెళ్ళింది అది.
కరెక్ట్, అవును,
ఆయన థింకింగే కరెక్ట్. అది నేను అనేది.
ఫైన్. అండ్ సో బాగా ఎంజాయ్ చేసిన క్యారెక్టర్ ఏదండి?
అర్జున కళ్యాణం.
అర్జున కళ్యాణం.
అర్జున కళ్యాణం ఎందుకంటే మంచి కాంపిటేటివ్గా ఉండేది. ఆర్టిస్టులు అంతా కూడా మంచి పెద్ద ఆర్టిస్టులు, మంచి ఆర్టిస్టులు, డ్రామా.
అండ్ అందులోనూ అంతా క్లోజ్డ్, అంటే రెండు ఫ్యామిలీస్.
బాగా వేసిన కేదార్ శంకర్ గారు కానీ, అటు అమ్మాయి తండ్రిగా వేసినటువంటి మన శ్రీనివాస్ గారు కానీ, మరి మన హీరో viswak sen గారు కానీ, తర్వాత మరి మన ఈయన కాదంబరి కిరణ్ కుమార్ గారు కానీ, అందరూ మంచి ఇదనమాట. కాదంబరి గారు నేను పోటాడుకునే సన్నివేశం అయితే అసలు నిజంగా పోటాడుకున్నట్టే ఉంటుంది మాకు, నాకు ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా. ఎందుకంటే ఆయన కూడా అంత ఎమోషన్ ఇస్తారు. మనం ఎదుటివాడు అంత ఎమోషన్ ఇవ్వగలిగితేనే మనం సక్సెస్, మనం కూడా కరెక్ట్ చేయగలుగుతాం.
అండ్ అందులో ఇంకొంచెం బెటర్ గా ఇవ్వడానికి కూడా ఉంటుంది మన
డైలాగ్ పరంగా కానీ. కోలా రవికిరణ్ గారు దానికి డైలాగ్ రైటర్ అండ్ కోఆర్డినేటర్, దర్శకుడు ఏమో ఆయన ఉన్నారు వేరే ఆయన, కానీ చాలా బాగా మాకు కోఆర్డినేట్ చేసేవాడు. పక్కన నుండి డైలాగ్ డైలాగ్ చెప్పేవాడు ఆయన రవి గారు. ఎక్కడైనా మనం తప్పు పోతామేమో అని కానీ ఏదైనా సరే చెప్పబట్టి చేయగలిగాం, చెప్తున్నారు కదా. ఆయన అంత బాగా మా ఆర్టిస్టులు అందరినీ అందరినీ ఎంకరేజ్ చేసేవాడు. పిల్ల పిల్లలు కూడా ఉన్నారు కదా అందులో మూవీలో, అందరినీ డైలాగ్ డైలాగ్ చెప్పి ఇట్టు రావాలి ఇట్టు రావాలని చెప్పేవాడు. మేము ఫాలో అప్ చేసేవాడు. సగం క్రెడిట్ అయింది దరిదాపు చెప్పంటే ఆ సినిమా సగం మా అంటే మేము చేసిన వేషాలకి వచ్చిన పేరుకి సగం అయింది, మిగతా సగం ఏదైనా ఉంటే మాది అంతే.
అండ్ అక్కడ అందరితో అనుబంధం అది ఎలా ఉండేదండి, ఎస్పెషల్లీ viswak sen గారితో కూడా? ఎందుకంటే ఆ రెండు ఫ్యామిలీస్ మధ్య కదా మాక్సిమం, అందులోనూ కరోనా టైం ఒకే దాంట్లో
ఉండేవాళ్ళు. ఆ ఇంట్లోనే అటు పక్కన కూర్చునే వాళ్ళం, ఇక్కడ జరుగుతుంటే మిషన్ జరుగుతుంది అటు కూర్చునేవాళ్ళం అంతే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.